Hello friends, welcome back to our channel. ఇరాన్తో వ్యాపారం చేసిన పలు కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. వీటిలో 3 భారతీయ కంపెనీలు కూడా ఉన్నాయి. ఇరాన్కు చెందిన ఆయుధాలను అక్రమంగా రష్యాకు చేరవేయడంలో సహాయం చేశారనే కారణంతో పలు కంపెనీలు, వ్యక్తులు, నౌకలపై యుఎస్ ఆంక్షల పర్వం కొనసాగిస్తోంది. యుక్రెయిన్లో యుద్ధం చేస్తున్న రష్యాకు ఇరాన్ మానవరహిత వైమానిక వాహనాలను అందజేశారని అమెరికా తెలిపింది. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయంతో 12కు పైగా కంపెనీలపై నిషేధం విధించగా వాటిలో భారత్కు చెందిన 33 కంపెనీలు ఉన్నాయి. ఇక రష్యాకు అక్రమంగా ఆయుధాలను చేరవేయడంలో ఇరాన్ మిలిటరీ విభాగం సహారా థండర్ కీలక పాత్ర పోషించినట్లు అమెరికా వెల్లడించింది. కాగా హిజ్బుల్లా, హమాస్, పాలస్తీనా ఇస్లామిక్ జిహాద్ లాంటి ఉగ్రవాద గ్రూపులకు సపోర్ట్ ఇస్తున్నందుకు ఇరాన్పై యుఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. యుక్రెయిన్లో రష్యా యుద్ధానికి రహస్య విక్రయాలను ఈజీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందించడంలో ఈ కంపెనీలు, వ్యక్తులు, నౌకలు ప్రధాన పాత్ర పోషించాయని అగ్రరాజ్య ట్రెజరీ విభాగం ఓ ప్రకటనను రిలీజ్ చేసింది. కాగా యుక్రెయిన్లో తమ యుద్ధ అవసరాల కోసం ఉత్తర కొరియా, ఇరాన్ లాంటి దేశాల నుంచి రష్యా ఆయుధాలను సమకూర్చుకుంటుందని యుఎస్ ఆరోపించింది. ఇక భారత్కు చెందిన కంపెనీల్లో Zen Shipping, Port India Private Limited, CRT Ship Management Private Limited కంపెనీలు ఉన్నాయి. కాగా ఇరాన్కు చెందిన సహారా థండర్ విభాగం తన దేశానికి చెందిన రక్షణ మంత్రిత్వ శాఖ సాయుధ దళాలకు చెందిన ఆయుధాలను చైనా, రష్యా, వెనిజులా సహా పలు ఇతర దేశాలకు అమ్మకాలు జరిపేందుకు భారీ షిప్పింగ్ నెట్వర్క్పై ఆధారపడిందనే విషయాన్ని అమెరికా ట్రెజరీ విభాగం వెల్లడించింది. గతంలో బాస్మతి, ఉప్పుడు బియ్యం మినహా మిగతా సన్న బియ్యం ఎగుమతులపై నిషేధం విధిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంతర్జాతీయంగా తీవ్ర ప్రభావాన్ని చూపింది. దీంతో బియ్యం ధరలు భారీగా పెరిగాయి. అమెరికాలో అయితే సూపర్ మార్కెట్లలో జనం పోటెత్తారు. బియ్యం ఎగుమతులపై భారత్ ఆంక్షలు విధించడంతో అమెరికాలో బియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. అకస్మాత్తుగా బియ్యం డిమాండ్ పెరగడంతో అమెరికాలో వ్యాపారులకు కాసుల వర్షం కురిసింది. బియ్యం కోసం అమెరికాలో జనం నుంచి బాగా డిమాండ్ ఉందని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ కావడంతో బియ్యం కంపెనీలన్నీ ధరలను భారీగా పెంచేశాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.